హాయ్ అండి, సండే స్పెషల్ ఇవాళ మా ఇంట్లో చేపల పులుసు అండి. చేపల పులుసు అంటే ఎప్పుడు పెట్టేదే అనుకోకండి, ఇవాళ చేపలు మామిడికాయ పులుసు అండి. మెంతులు వేసుకుందాం, లైట్గా మెంతులు వేసుకుందాం అండి. మెంతులు కొద్దిగా ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, టమాటా ఉల్లిపాయ పట్టిన పేస్ట్ అండి ఇది. ఉల్లిపాయ టమాటా పట్టిన పేస్ట్ వేసానండి. వేగనిద్దామండి దీన్ని. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుందాం. ఉప్పు, పులుసు మరిగినట్టు కొంచెం వేసుకుందామండి మళ్ళీ పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. వేగనిద్దామండి ఇవన్నీ బాగా. కారం వేసుకుందాం అండి. పచ్చిమిర్చి వేసాను, ఒక 4-5 పచ్చిమిర్చి వేసాను. కారం వేసుకుందాం, కలుపుకుందాం అండి. ఇది కూడా మూడు. ముందు పులుసు వేసుకుందామండి. బెండకాయ ముక్కలు వేస్తున్నానండి చేపల పులుసులో. వేసుకోండి, మీకు కూడా బాగుంటుంది. ఇష్టపడ్డ వాళ్ళు వేసుకోండి. దింపి ముందు వేస్తానండి. మామిడికాయ ముక్కలు సగం ఉడికాక వేస్తాను. మామిడికాయ ముక్కలు వేసుకున్నాను అండి. సరిపోతాయండి. చిన్న కాయ కోసాను, కలుపుకున్నాను ఒకసారి.
కొద్దిగా వేసాను పెరిగి లైట్గా పంచదార వేసుకుందామండి. ధనియాల పొడి అయిపోయిందండి మామిడికాయ చేపల పులుసు. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి.